Hello people, welcome back to my channel అమెరికాలో తెలుగు పిల్ల. సో ఈ రోజటి వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో ఇది అయితే. సో హెల్త్కి రిలేటెడ్ అనమాట. సో మేమైతే ఈరోజు మాకు అపాయింట్మెంట్ కైరోపాక్టర్ దగ్గర ఉంది. సో ఫర్ సమ్ రీజన్స్ మేము ఈరోజు కైరో దగ్గర వెళ్తున్నాము. సో లంచ్ చేసిన తర్వాత వెళ్దామని ఈ రోజుకైతే ఇది మా ప్లాన్ అనమాట. సో మీకు డీటెయిల్డ్గా నేను చూపిస్తా, లైక్ ఇక్కడ కైరో బోన్ సెట్టింగ్ అడ్జస్ట్మెంట్ మనకి, లేకపోతే బోన్స్లో గ్యాస్ రిలీజ్ వీళ్ళు ఎట్లా చేస్తారు అండ్ ఎంత కాషియస్ ఉంటారు వీళ్ళ హెల్త్కి రిలేటెడ్గా అనేది ఈరోజు మీకు వీడియోలో అర్థమైపోతుంది. దానికి ముందు అయితే నా లంచ్ ప్రిపరేషన్స్ అనమాట. పప్పు చేసిన, జస్ట్ పప్పు టొమాటో చేసి ఇంకా రైస్ పెట్టేసిన, because ఎక్కువ టైం లేదు మాకు. సో టైం సరిపోవట్లే అని చెప్పేసి ఇంకా ఆమ్లెట్ అయితే వేసేసుకొని లంచ్ కంప్లీట్ చేస్తున్నాం. సో లంచ్ చేసిన తర్వాత మేము ఇమీడియట్గా స్టార్ట్ అయిపోయినాం, because మాకు ఇక్కడ అపాయింట్మెంట్ అంటే డెఫినెట్గా టైంకే ఉండాల్సింది. మనం టైంకి లేమంటే మాత్రం ఈ మెడికల్ రిలేటెడ్కి డెఫినెట్గా మళ్ళీ రీ అపాయింట్మెంట్ చేసుకొని రమ్మని చెప్తారు. కానీ అట్లీస్ట్ 5 మినిట్స్ లేట్ అయినా కానీ వాళ్ళు కొందరైతే అస్సలు కన్సిడర్ చేయరు. ఇక్కడ చాలా లైక్ పంక్చువల్గా ఉంటారనమాట టైంలో. సో లంచ్ చేసేసుకొని మేమైతే స్టార్ట్ అయినాం. ఇది మా కార్ పార్కింగ్ సైడ్ పక్కకు వస్తుంటే ఇగో ఈ రెండు పెట్స్ అయితే ఏంటో మరి అవి లైక్ మా దగ్గర రావడానికి ఏదో వెళ్ళి ఇట్లా పట్టుకోవాలని చెప్పేసి అవి అట్లా ఫీల్ అయినాయి అనమాట. చూస్తున్నారు ఎంత ఇట్లా వెయిట్ చేస్తున్నాయి అని చెప్పి. అస్సలే టైం సరిపోవట్లే మాకు, ఎప్పుడు ఇట్లనే అవుతుంది. ఎంత ఎర్లీగా స్టార్ట్ అయినా సరే మాకు చాలాసార్లు అయిందనమాట. మళ్ళీ రీఅపాయింట్మెంట్ తీసుకొని very next day or like ఆ తర్వాత అట్లా వెళ్తుండే అనమాట. సో ఇక్కడైతే హెల్త్కి రిలేటెడ్ అయితే మనం మంచిగా టైంకి ఉండాలి అక్కడ. సో అదైతే మెయిన్ థింగ్ నేను ఇక్కడ తెలుసుకుంది. అండ్ ఇంకోటి, ఇక్కడ ఎక్కడ వెళ్ళాలన్నా యూఎస్లో మనం బయటకి మ్యాప్స్ అయితే కంపల్సరీ అనమాట. సో మ్యాప్ అయితే సెట్ చేసి పెట్టేసిన డెస్టినేషన్కి. అండ్ ఇది మా అపార్ట్మెంట్స్, లైక్ మా కమ్యూనిటీ ఇది. సో చిన్నపిల్లలకైతే మంచిగా వాకింగ్ ఇట్లా తీసుకొని వస్తారు, ఒక ఈవినింగ్ వాక్ అట్లా. ఇప్పుడు మేము వెళ్ళేదైతే ఓలెట్ కైరో అని చెప్పేసి మేము గూగుల్ సెర్చ్ చేసినాం, ఎప్పుడు వెళ్ళలేదు. ప్రీవియస్గా అయితే ది జాయింట్కి అట్లా వెళ్తుండే, బట్ మా ఏరియాలో ఇప్పుడు జాయింట్ అయితే లేదు. లైక్ ప్రీవియస్లో ఉన్న ప్లేస్లో మాత్రం ఉంటుండే అనమాట. సో ఇక్కడ లేదు కాబట్టి ఇంకా మేము గూగుల్ సెర్చ్ చేసి, సో ఇది లైక్ గుడ్ రేటింగ్ ఉందని చెప్పేసి అయితే దీనికి వెళ్ళినాం. ఒక వన్స్ ట్వైస్ చూస్తేనే అర్థమవుతుంది. అండ్ ఒకేసారి వెళ్ళినప్పుడు కూడా మనకి ఈ నడుము నొప్పులు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒకటేసరికి అయితే ఎవరు సెట్ చేయరు, మల్టిపుల్ టైమ్స్ వచ్చేలాగానే చేసుకుంటారు. సో వీళ్ళ దగ్గరికి అయితే ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట, ఇంకా చూడాలి. సో రీజన్ ఏంటి అంటే యాక్చువల్గా కొంచెం lower back disc problem అనమాట. సో దానికోసం అని చెప్పేసి కైరో దగ్గర వెళ్దాం అని చెప్పేసి ఈరోజు మా ప్లాన్. సో కొంచెం ఆ గ్యాస్ అడ్జస్ట్మెంట్ లేకపోతే బోన్ అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉంటారు కదా, సో దానికోసం అనమాట. మనం ఇండియన్స్ అయితే యూజువల్గా ఇంత ఏమన్నా అయితే తప్ప మనం వెళ్ళం, కానీ ఇక్కడ వీళ్ళైతే కైరో దగ్గరికి ఏం అవ్వకపోయినా కానీ ఇలా వెళ్ళి మనకి బోన్స్లో మనకి గ్యాస్ ఫామ్ అయినప్పుడు అలాంటివి ఏమన్నా ఉంటే అవి రిలీజ్ చేయించుకోవడానికి వీళ్ళైతే డెఫినెట్గా కైరో విజిట్స్ అయితే చేస్తూ ఉంటారంట. యా, సో మేమైతే ఒక ప్రాబ్లం కోసమే వచ్చినాం.
సో చూద్దాం ఎంతవరకు లైక్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందని. డెఫినెట్గా ఒక్కసారికి అయితే అవ్వదు. సో ఇది మేము ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చేది. ఇక్కడ ముందు కనిపిస్తుంది చూడండి, ఇదే ఓలే కైరోపెక్టర్ అనమాట. యా, సో లోపల వచ్చిన తర్వాత డెఫినెట్గా చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి ఇక్కడ. సో మనం మన ఇండియాలో అయితే మనం డైరెక్ట్గా వెళ్ళగానే చూసేస్తారు, లేకపోతే లైక్ ప్రాబ్లం ఏంటని కనుక్కుంటారు. కానీ ఇక్కడ మనం Doctor దగ్గర వాళ్ళ వరకు చేరాలి అంటే ఎంతో ప్రాసెస్ ఉంటుంది అనమాట.
యూజువల్గా
ఈ పేపర్ వర్క్ అనేది చాలా ఉంటుంది. సో నా చూస్తే నేను ఒక పేపర్ ఉందనుకున్నా, మా హస్బెండ్ నా చేతిలో పెట్టేసి మొత్తం ఫిల్ చేయమన్నాడు.
సో
లిటరల్లీ ఒక సైన్స్ బిట్ పేపర్ ఎగ్జామ్ లాగా ఉంది, మీకు చూస్తే అర్థమవుతుంది అనుకుంటా. సో అవన్నీ ఫిల్ చేయడానికి మాకు చాలా చాలా టైం పట్టింది. సో అవన్నీ అయిపోయిన తర్వాత పేమెంట్ ప్రాసెస్ అని, లేకపోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి లైక్ అవన్నీ ప్రాసెస్ ఉంటాయి అన్నమాట ఈ మెడికల్ రిలేటెడ్ ఇక్కడ. సో అవన్నీ ఖతం చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మేము ఈ డోర్లో నుంచి లోపల వచ్చేసినాం. అండ్ ఇక్కడే కైరో అనమాట. సో కైరో లైక్ ఏంటి ప్రాబ్లం, లైక్ ఏంటి అని అడిగి సో ఎగ్జామిన్ చేస్తారనమాట. ఫస్ట్ లైక్ మనకి ఎక్కడ పెయిన్ వస్తుంది ఆర్ లైక్ ఏంటి అన్కంఫర్ట్ దేనికి ఫీల్ అవుతున్నాం అని చెప్పేసి ఫస్ట్ కొంచెం ఎగ్జామిన్ చేస్తారు, లైక్ ఇలా చేస్తారనమాట. సో చాలామంది అయితే మనకి ప్రాబ్లం ఒక్కటే కాకుండా లైక్ ఫుల్ బాడీ స్ట్రెచెస్ కానీ లేకపోతే ఇలాంటి క్రాక్స్ కానీ ఇస్తూ ఉంటారు, లైక్ బోన్ క్రాక్స్ అనేటివి. బట్ సో ఫస్ట్ అయితే నేను ఎగ్జామిన్ చేస్తున్నాడు, లైక్ ఎక్కడ ఏం మూమెంట్లో మనకి పెయిన్ వస్తుంది, ఎట్లా ఫీల్ అవుతున్నాం అని చెప్పేసి. సో నాకు అనిపించింది అయితే ఇలాంటివి చేయించుకుంటేనే అప్పుడప్పుడు కొంచెం మన బాడీ లైక్ ఫ్లెక్సిబుల్గా ఉంటుందని చెప్పేసి, బాడీ ఇట్లా స్టిఫ్గా అయినా సరే మనం ఇలాంటివి చేయించుకుంటుంటే లైక్ బాడీ లైక్ యాక్టివ్గా ఉంటుంది. అండ్ ఆ ఎగ్జామిన్ చేసిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ లే డౌన్ చేపించేసి ఆ పెయిన్ ఎక్కడైతే వస్తుందో అది చూసుకొని నెక్స్ట్ ఇంకొక ఆమె వచ్చి అయితే మనకి లైక్ ఇలా పెట్టింది అనమాట. లైక్ ఆ పెయిన్ వచ్చే దగ్గర పెయిన్ పోవడానికి సో ఇలాంటివి కొన్ని పెట్టేసిండ్రు. ఎగ్జాక్ట్లీ నాకు దీనికి ఏమంటారో నాకైతే తెలీదు. సో ఇది పెట్టిన తర్వాత మాత్రం పెయిన్ మొత్తం లాగుతున్నట్టయితే సెన్స్ అయిందంట. సో చాలా రిలీఫ్ అనిపించింది ఇలా పెట్టుకుంటే. సో ఇది హార్డ్లీ ఒక 10 minutes, 10 to 15 minutes అయితే పెట్టిండ్రు. అది నొప్పి లాగనికనమాట, అంటే ఎంత పెయిన్ ఉంటే అంత ఇదిగా పెట్టేస్తున్నారు. సో ఒక 10-15 మినిట్స్ తర్వాత అయితే అది పెట్టేసిన తర్వాత కొంచెం రిలీఫ్ అనిపించిన తర్వాత ఇలాంటివి చేసాను అనమాట. సో బోన్ క్రాక్స్ లాంటివి, అంటే ఇప్పటికే కొంచెం పెయిన్ పోయింది కదా అంటే చెప్పిండు నాకు మా హస్బెండ్, లైక్ ఇప్పుడు కొంచెం చాలా రిలీఫ్గా ఉంది అది పెట్టిన తర్వాత అని చెప్పేసి. సో దాని తర్వాత ఇంకా వాళ్ళు ఈ బోన్ క్రాక్స్ అన్నీ లైక్ చేస్తూ అడ్జస్ట్ చేస్తున్నారు అనమాట. సో వన్ టైం అయితే అది అవ్వదు, because వాళ్ళు ఆల్రెడీ చెప్పిండ్రు లైక్ నెక్స్ట్ విజిట్ మళ్ళీ మీరు స్కెడ్యూల్ చేసుకొని రమ్మని. సో మేమైతే ఈ విజిట్లో ఇంతవరకు మాత్రమే అయింది. లైక్ ఆల్ పాసిబుల్ వేస్లో తను మనకి ఆ లోవర్ డిస్క్ దగ్గర సో ఆ క్రాక్స్ అయితే ఇచ్చేసిండు అనమాట. నాకైతే యాక్చువల్గా ఇట్లా చూస్తే నాకు భయం అనిపిస్తుంది, కానీ నాకు చాలా రిలీఫ్ అనిపిస్తుంది అంట వాళ్ళు అట్లా చేస్తుంటే. సో నేనైతే ఎప్పుడు ఇది ఎక్స్పీరియన్స్ చేయలేదు.
ఈరోజు.
తింటే మళ్ళీ ఇంకొక రోజు స్కెడ్యూల్ చేసుకొని ఆఫ్టర్ 5 డేస్ రమ్మని చెప్పేసి కొన్ని ఎక్సర్సైజ్ మూమెంట్స్ అయితే రాసిచ్చిండ్రు. ఈ వీడియో నచ్చితే ఆర్ యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe. Thank you so much for watching.